నమస్తే ఫ్రెండ్స్, నేడే చూడండి వినండి ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను చదివే కథ బొమ్మరిల్లు. రవీంద్ర ఇంజనీరింగ్ కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్గా పనిచేస్తున్నాడు. ఆ రోజు కాలేజీలో ఇంపార్టెంట్ పని ఉండడంతో హడావిడిగా రెడీ అవుతున్నాడు. డైనింగ్ రూమ్ నుంచి భార్య జానకి, ఏమండి రవీంద్ర గారు టిఫిన్ రెడీ అంటూ పిలిచింది. అతడు మిర్రర్లో తలదూకుని ఆ వస్తున్నాను అంటూనే హాల్లోకి వచ్చి భార్య చేపట్టుకుని సాగదీస్తూ, ఏంటి ఈరోజు కొత్తగా పేరు పెట్టి పిలుస్తున్నావు ముసిముసిగా నవ్వుతూ అడిగాడు. అబ్బా చెవి నొప్పిగా ఉంది వదలండి. అయినా భర్తను పేరు పెట్టి పిలిస్తే తప్పేంటి? ఈ రోజుల్లో అమ్మాయిలు భర్తను పేరు పెట్టి పిలుస్తున్నారు, నువ్వు నువ్వు అంటున్నారు, అదొక స్టైల్ అట తెలుసా మీకు అది టీజింగ్గా చూసింది. నువ్వు ఈ రోజుల్లో అమ్మాయిల్లా ఉండవుగా, చాలా సాఫ్ట్గా ఉంటావు, నీ పద్ధతిలో నువ్వు ఉండు, కొత్తవి ఫాలో అవ్వకు మందస్మితంగా అన్నాడు. ఇది సాఫ్ట్గా ఉంది, బయట ఏం వేషాలు వేసినా పర్వాలేదు అని పిచ్చి పిచ్చి పనులు చేశారనుకోండి, వంటి మీద చర్మం లేకుండా వలిచేస్తాను ఖబడ్డార్ అంది నాటకీయంగా నవ్వుతూ. మేడం గారు చిత్తమండి, అలాంటి పాడు పనులు చేయను, అయినా నా చర్మం వలిచేస్తే నీకే నష్టం అన్నాడు. అవును కదా, నాకే నష్టం, మీ మీద కోపం తీర్చుకోవాలంటే మౌనవ్రతం చేస్తాను. తల్లి అంత పని చేయకురా, నువ్వు మాట్లాడకపోతే నేను తట్టుకోలేను, అంత పెద్ద శిక్ష వేయకు, నాకు ఇష్టం లేని ఇడ్లీ చేసి పెట్టి శిక్ష విధించు, అనుభవిస్తాను. ఇడ్లీయే చేశాను రండి తిందురు కానీ అంటూ ఇడ్లీ ప్లేట్ భర్త ముందు పెట్టింది. సరిగ్గా అప్పుడు పదేళ్ల పాప ఎనిమిదేళ్ల బాబు బిలబిలా వచ్చి తండ్రి పక్కన కూర్చుని హాయ్ డాడీ గుడ్ మార్నింగ్ ఏకకంఠంతో చెప్పారు. హాయ్ పిల్లలు గుడ్ మార్నింగ్ అంటూ ఇద్దరు బుగ్గల మీద ప్రేమగా ముద్దులిచ్చాడు. బంగారం, కొత్త క్లాస్లోకి వెళ్ళావుగా, ఎలా ఉంది నీ స్టడీస్? అందరూ నీకు ఫ్రెండ్స్ అయ్యారా అనురక్తిగా అడిగాడు కూతుర్ని ప్రేమగా చూస్తూ. కాలేజీ నుంచి వచ్చిన తర్వాత మాట్లాడదురు కానీ స్కూల్ బస్ వచ్చేస్తుంది, వాళ్ళు టిఫిన్ తినివ్వండి అంటూ టిఫిన్ ప్లేట్ పిల్లల ముందు పెట్టి తొందరగా కానివ్వండి, మీరు లేట్ చేస్తుంటే బస్ డ్రైవర్ తిట్టుతున్నట్టుగా అంది కంగారు పెడుతూ. తల్లి హెచ్చరించడంతో హడావిడిగా తిని బస్సు రాగానే ఎక్కేశారు పిల్లలు. రవీంద్ర టిఫిన్ ముగించుకుని కాలేజీకి బయలుదేరుతూ జాను నేను వస్తాను అని కదలబోయాడు. జానకి, ఏమండి ఈరోజు గుర్తుందా మీకు అడిగింది దగ్గరగా వస్తూ. ఊహు లేదు, ఏంట్రా గారాబంగా అడిగాడు. మొద్దు బుర్ర, కాలేజీలో పిల్లలకి ఎలా పాఠాలు చెప్తున్నావో ఏంటో. అప్పుడే మర్చిపోయారా, ఉదయం బెడ్ మీద చేసేటప్పుడు చెప్పానుగా మన మ్యారేజ్ డే అని అని చిరుకోపంగా ముఖం పెట్టి. సారీరా, ఈరోజు మన మ్యారేజ్ యానివర్సరీగా, సాయంత్రం సైట్ సీయింగ్ వెళ్దాము, తొందరగా వచ్చేస్తాను, రాత్రికి నాకు ఇష్టమైన తెల్ల చీర మల్లెపూలు పెట్టుకోవాలి మరి, తీయగా ఉంది గొంతు. ఆమె సిగ్గులో మొగ్గయింది. భార్యను దగ్గరకు తీసుకుని మృదువుగా పెదవులతో శిరస్సు సూచించాడు. ఆమె మైమరపుగా భర్త ఛాతీలోకి ఒదిగిపోయింది. సరిగ్గా అప్పుడు ఫోన్ రింగ్ అయింది. ఇద్దరు స్పృహలోకి వచ్చారు. పాడు ఫోను ఇప్పుడే రింగ్ అవ్వాలా తిట్టుకుంది. భార్య వైపు మురిపంగా చూస్తూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. అవతలి నుంచి వాయిస్ విని ఉలిక్కి పడ్డాడు. వంటి నిండా చెమటలు పడ్డాయి. అలా అయిపోయారే ఎవరు విస్మయంగా అడిగింది జానకి. అతడు తడబడుతూ మా కాలేజీ వైస్ ఛాన్సలర్ గారు ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడాలన్నారు, వస్తాను జానకి అంటూ కంగారుగా బయటకు వెళ్ళిపోయాడు.
ఆ సాయంత్రం రవీంద్ర భార్యా పిల్లలతో బయటకు బయలుదేరాడు. పిల్లల కోరిక ప్రకారం ముందు ఎగ్జిబిషన్ చూసి వచ్చారు. ఆ తర్వాత దాన్ని ఆనుకుని ఉన్న పెద్ద పార్కుకు వెళ్ళారు. ఆ పార్కు అత్యంత అధునాతనంగా ఉంటుంది. పిల్లలు జారుడు బల్లలు ఎక్కుతూ దిగుతూ ఆడుతున్నారు. మరికొంతసేపు ఉయ్యాలలో ఊగుతూ కూర్చున్నారు. పచ్చిక బయళ్ల మీద భార్యాభర్తలిద్దరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ గడిపారు. సరిగ్గా అదే సమయంలో శాన్వి వచ్చింది వారున్న చోటికి. హాయ్ సార్ అంది నవ్వుతూ. రవీంద్ర పరిస్థితి ఆమెను చూడగానే కుడితిలో పడ్డ ఎలుకలాగా అయింది. తెచ్చిపెట్టుకున్న నవ్వు ముఖం మీద పులుముకుని నువ్వు కూడా ఈ పార్కుకొచ్చావా? అయిష్టంగా అడిగాడు. అదేంటి సార్ అలా అయిపోతున్నారు? వంటినిండా చెమటలేంటి? అన్నట్టు ఈమె మీ మిసెస్సా? అని అడిగింది. అవును అని చెప్పాడు. జానకి వారిద్దరినీ మార్చి మార్చి చూస్తోంది. రవీంద్ర అది గమనించి జానూ, ఈ అమ్మాయి నా స్టూడెంట్ శాన్వి. మా కాలేజీలో బీటెక్ ఫైనలియర్ చదువుతోంది. అందరితోనూ యాక్టివ్ గా ఉంటుంది. మా కాలేజీ ఎండీగారు వీళ్ళ డాడీ. ఈ రాష్ట్రం మొత్తం మీద వీళ్ళ డాడీ గురించి తెలియని వాళ్ళు ఉండరు. అంత పెద్ద పేరు వీళ్ళ డాడీకి అని పరిచయం చేశాడు. అతడికి అతి దగ్గరగా నిలబడి మీ మిసెస్ చాలా అందగత్తె. ఆడదాన్ని నాకే కుళ్ళొస్తోంది. అందుకేనేమో ఆమంటే మీకంత ప్రేమ. మిమ్మల్ని లొంగదీసుకోవడానికి చాలా కష్టపడవలసి వచ్చింది అంది చిన్నగా నవ్వుతూ అతడికే వినిపించేలా. అతడు ముఖం చిట్లించి చూశాడు. ఇక ఆపు, దూరంగా జరుగు అసహనంగా అన్నాడు. జానకికి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కావట్లేదు. శాన్విని చూస్తే మటుకు ఒక క్షణం ఆమెలో ఏహ్యభావం ఏర్పడింది. బొత్తిగా బరి తెగించిన మనిషిలా కనిపిస్తోంది. భర్తకు అంత దగ్గరగా నిలబడి మాట్లాడడం ఆమె సుతరామూ ఇష్టపడడం లేదు. అక్కడ చుట్టూ చూసింది. పిల్లలు కనిపించలేదు. ఆందోళనగా పిల్లల కోసం ఆమె పక్కకు వెళ్ళింది. జానకి అటు వెళ్ళడం చూసి శాన్వి అతని చేయి పట్టుకుని గబగబా మరొక చోటికి లాక్కెళ్ళిపోయింది. ఎవ్వరూ కనిపించని గుబురుగా ఉన్న చెట్ల దగ్గరికి. అమాంతం అతను అల్లుకుపోయింది. ఈ హఠాత్ చర్యకి దిమ్మెరపోయి శాన్వి వదులు, నా భార్య వస్తుంది. నీకిది పద్ధతి కాదు అంటూ వారిస్తూ ఆమెను విడిచి నిలబడ్డాడు. సార్, నాకు మీరు కావాలి. మీ తోడు లేకుండా జీవించలేను అంది బ్రతిమాలుతూ. నీకు వందసార్లు చెప్పాను. పెళ్ళయిన వాడితో ఈ అటాచ్ మెంట్లు వద్దు అని. నా మానాన నన్ను బతకనియ్యి. నా భార్యా పిల్లలంటే నాకు ప్రాణం. వాళ్ళకు అన్యాయం చేయలేను. వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుని సుఖంగా జీవించు ఈసడించుకుంటూ అన్నాడు. అయితే నాతో ఒక రాత్రి గడిపారు. మీకు ఇష్టం లేకుండా జరిగిందా? హేళనగా నవ్వింది. నువ్వు నన్ను మోసం చేసి లోబర్చుకున్నావు. నా ఇష్టంతో జరగలేదు. నా భార్యాపిల్లలు ఊళ్ళో లేని రోజున ఒక ప్లాన్ ప్రకారం మా ఇంటికొచ్చి ఆ రొంపిలోకి లాగావు. నా చేత తప్పు చేయించావు. ఆనాటి నుంచి నాలో నేనే నా భార్యను మోసం చేశానని కుమిలిపోతున్నాను. మళ్ళీ మళ్ళీ నా చేత ఆ తప్పులు చేయించకు. నా మీద ఆశలు వదులుకో అన్నాడు హేయంగా చూస్తూ. నువ్వు నాతో శారీరక సంబంధం పెట్టుకున్నావని మా డాడీకి చెప్పి నీతో నా మెడలో మూడు ముళ్ళు వేయించుకుంటాను. మా డాడీకి నేనంటే ప్రాణం. నేనేది చెప్తే అదే. సరే నీ ఇష్టం. ఏం చేసుకుంటావో చేసుకో. నీకు మాత్రం భర్తను కాలేను అంటూ విసవిసా వెళ్ళిపోయాడు. శాన్వి కోపంతో పళ్ళు పటపటా కొరికింది. విసురుగా కారెక్కి వెళ్ళిపోయింది. ఆ రోజు శాన్విని చూసుకోవడానికి పెళ్లివారు వచ్చారు. శాన్విని చూసిన వెంటనే ఓకే చేసుకున్నారు. అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుంటే బాగుంటుందని పెద్దవాళ్ళు నిర్ణయించుకుని వారికి అవకాశం ఇచ్చారు. శాన్వి పెళ్లికొడుకుతో నేను వేరే అబ్బాయిని ప్రేమించాను. అతడితో ఒక రాత్రి గడిపానని నిర్మోహమాటంగా చెప్పి బయటకు వచ్చింది. దాంతో ఆ అబ్బాయి ముఖం మాడిపోయింది. తల్లిదండ్రులతో ఈ విషయం చెప్పాడు. అంతే, ఆ సంబంధం మాకొద్దని వచ్చిన వాళ్ళు వచ్చిన దారినే వెళ్ళిపోయారు. శాన్వి స్నేహితురాలు సుజాత, చాలా తప్పు చేస్తున్నావే, వచ్చిన సంబంధాలన్నీ ఏదో ఒక కారణం చెప్పి చెడగొడుతున్నావు. మీ మమ్మీ బాధపడుతున్నారు. ఆ లెక్చరర్ని మర్చిపోవే. అతడు అందమైన బొమ్మరిల్లు కట్టుకున్నాడు. అందులో భార్యా పిల్లలే ఉండాలి అనుకుంటున్నాడు. ఎవరికీ ఆ బొమ్మరిల్లులో చోటు లేదు. వాళ్ళని విడిచి నిన్ను ఎప్పటికీ పెళ్లి చేసుకోలేడు. ఆమెకు డైవోర్స్ ఇవ్వకుండా రెండో పెళ్లి నేరం కదా. అతడు దీనికి అంగీకరించడు హితవుగా చెప్పింది. అందుకేగా అతన్ని నా గ్రిప్లో పడేసుకున్నాను వెటకారం ధ్వనించింది గొంతులో. ఏం చేశావు? కంగారుగా అడిగింది. ఒక ప్లాన్ ప్రకారం అతడి భార్య ఇంట్లో లేని సమయంలో అతడి దగ్గరికి వెళ్ళి, సార్ మీ క్లాస్లో మీరు చెప్పిన లెసన్ అర్థం కాలేదు, ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కదా, నా డౌట్స్ క్లియర్ చేయండి అంటూ అమాయకంగా ముఖం పెట్టి అడిగేసరికి అతను అంగీకరించాడు. నా అందాలతో అతన్ని కవ్వించి రెచ్చగొట్టి లోబరుచుకున్నాను. అతడితో గడిపిన మధురక్షణాలు నాకెంతో ఆనందాన్నిచ్చాయి. అతని పెళ్లికి అంగీకరించలేకపోతే భార్యకి ఈ విషయం చెప్పేస్తాను, బెదిరిస్తాను, దాంతో నా దారికి వస్తాడు చెప్పింది. మేనక లాంటి అందగత్తె హొయలకు, అంగాంగ ప్రదర్శనలకు విశ్వామిత్రుడంటి మహర్షే లొంగిపోయాడు. నువ్వు చేసిన వెధవ పనులకు అతడు చలించకుండా ఉండగలడా? అతడు ఒక తప్పటడుగు వేశాడు. అంతేకాని అతని హృదయాన్ని మాత్రం గెలుచుకోలేవు. నీ దుర్మార్గంతో ఆ కుటుంబాన్ని బలిచేయకు అంది అభ్యర్థనగా. ఎప్పటినుంచి వారి సంభాషణ వింటుందో శాన్వి తల్లి శారద విసురుగా వచ్చి చెంప చెళ్ళుమనిపించి, ఏంటి నువ్వు చేసిన పని? అతన్ని మోసం చేసి లోబర్చుకున్నానని తెగ విర్రవీగిపోతున్నావు. దుర్మార్గురాలా, ఎన్ని సంబంధాలు వచ్చినా ఏదో ఒకటి చెప్పి చెడగొడుతున్నావు. పెళ్ళైన వాడిని పెళ్లి చేసుకుంటానంటావేంటి? నీకు పిచ్చా? కోపంగా అడిగింది. అవునమ్మా, అతడంటే నాకు పిచ్చి. ఛీ పాపాత్మురాలా, నా కడుపున చెడబుట్టావు. కామంతో కళ్ళు మూసుకుపోయిన నీ బ్రతుకు నాశనం చేసుకుంటున్నావు. అతన్ని ఇలా మోసం చేస్తావా? నువ్వంటే అసహ్యం వేస్తోంది. నువ్వు నా కూతురు అని చెప్పుకోవడానికి రోత పుడుతోంది. వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతకనియ్యి. ఆ అమాయకురాలు ఉసురు పోసుకోకు అంటూ చీవాట్లు పెట్టి ఆవేశంతో భర్త దగ్గరకు వెళ్ళి కూతురు చేసిన నిర్వాకం చెప్పింది. సుందరరామయ్య గారి ముఖం తెల్లగా పాలిపోయింది. కూతురు ఇలాంటి పరిస్థితి తీసుకొస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. కోపంతో పళ్ళు పటపటా కొరికాడు. అటూ ఇటూ పచార్లు చేయసాగాడు. తను అనవసరంగా అతి గారాబం పెట్టి అమ్మాయిని పాడు చేశాడు. ఒక్కగానొక్క సంతానమని ముద్దు చేశాడు. ఏది కావాలంటే అది కొనిచ్చాడు. పెళ్లి కాని వాడైతే అగల మేఘాల మీద వాడిని తీసుకొచ్చి పెళ్లి చేసేవాడే. కానీ పెళ్ళైన వాడిని మనసు పడింది. వాడిని పెళ్లి చేసుకుంటానంటుంది. దీర్ఘంగా ఆలోచించసాగారు. నాలుగు రోజులు గడిచాయి. సుందరరామయ్య గారు కూతురికి నచ్చచెప్పడానికి ప్రయత్నించాడు. ఆమె ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించింది. కూతురంటే ప్రాణంతో విలవిలలాడిపోయారు. వెంటనే తన మనుషుల్ని పంపించి రవీంద్రని పిలిపించాడు. తన గదిలోకి తీసుకెళ్లి ఒక మెట్టు దిగివచ్చి చాలా నచ్చచెప్పారు. తన కూతురు మెడ తాళి కట్టమని అర్థించారు. ఇంతలో శాన్వి అక్కడికి వచ్చి రవీంద్ర వైపు చూస్తూ, సార్, మీరు నన్ను పెళ్లి చేసుకోకపోతే మీ భార్యతో మీరు నాతో గడిపిన విషయం చెప్తాను. అంతేకాదు, ఇప్పుడు నా కడుపులో మీ బిడ్డ పెరుగుతోంది. ఈ విషయం మీ భార్యకే కాదు, ఈ లోకానికి కాలేజ్ అంతా డప్పు కొట్టి మరీ చెప్తాను. ఆలోచించుకోండి బ్లాక్మెయిల్ చేయసాగింది. రవీంద్ర పక్కనే బాంబు పడ్డట్టు అదిరిపడ్డాడు. తన అందాలతో రెచ్చగొట్టి తన లొంగ తీసుకుంది. ఆ క్షణంలో తను ఎందుకు అలా తప్పు చేశాడో తెలియదు. ఆ తప్పు చేసినందుకే రోజు కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నాడు. పెళ్లి చేసుకుని మరొక తప్పు చేసి భార్య పిల్లలకు అన్యాయం చేయగలనా? ఆత్మలో మదనపడసాగాడు.
అతడికి అంతా అయోమయంగా ఉంది. ముందుకెళ్తే నుయ్యి, వెనక్కి వెళ్తే గొయ్యి అన్నట్లుగా ఉంది పరిస్థితి. ఇదిగో రవీంద్ర, నీ భార్యను పిల్లల్ని విడిచిపెట్టమని ఇక్కడ ఎవరూ నిర్బంధించడం లేదు. వాళ్ళని చూసుకో. నా కూతుర్ని ఏలుకో. నీ సంసారంలో ఏ లోటు లేకుండా అక్కడే ఉండు. అప్పుడప్పుడు నా కూతురు దగ్గరకు వస్తూ ఉండు. ఇద్దరు భార్యలు ఉండడం తప్పులేదు. దేవుళ్ళకే ఇద్దరేసి ఉన్నారు అంటూ చెప్పారు. శారద ఎప్పుడు వచ్చిందో తెలియదు. భర్త మాటలు విని ఆ తండ్రి కూతుర్ని చీదరింపుగా చూసింది. రవీంద్ర ఆలోచనలో పడ్డాడు. శాన్వితో తను గడిపిన క్షణాలు, ఆమె కడుపులో బిడ్డకు తనే తండ్రి అని తెలిస్తే తన భార్య తట్టుకోలేదు. ఆత్మహత్య చేసుకుని చనిపోతుంది. ఈ విషయం కాలేజీలో అందరికీ తెలిస్తే తన పరువు పోతుంది. అందరూ తనని చీదరించుకుంటారు. శాన్వి అనంత పని చేస్తుంది. ఇక తప్పదనుకుని ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆమె మెడలో తాళి కట్టి మరొక ఉరితాడు తగిలించుకున్నాడు. అతనికి తెలియకుండానే కాలం సృష్టించిన మాయాజాలంలో చిక్కుకుపోతున్నాడు. ఒక క్షణం కూడా శాన్వి రవీంద్రని వదిలి ఉండటం లేదు. అతడు ఎంత అర్థించినా భార్య దగ్గరకు వెళ్ళనివ్వటం లేదు. అతడి జీవితానికి కళ్యాలు వేసి చేత్తో గట్టిగా పట్టేసుకుంది. లోలోన కుమిలిపోతూ మౌనంగా దుఃఖించసాగాడు. జానకి తన భర్త తనకు దూరమవుతున్నాడని మెల్లగా అర్థం కాసాగింది. ఒకరోజు సుజాత జానకి వద్దకు వెళ్ళి జరిగింది చెప్పింది. జానకి కుప్పలా కూలిపోయింది. వెక్కి వెక్కి ఏడ్చింది. ఆంటీ బాధపడకండి. ఇందులో మాస్టారు తప్పు ఏమాత్రం లేదు. ఆయన్ని బలిపశువుని చేసి ఆడిస్తోంది. మాస్టారు మీ దగ్గరకు వస్తారు. మళ్ళీ మీరు ఎప్పట్లా బొమ్మరింట్లో ఆనందంగా జీవిస్తారంటూ ఓదార్చింది. జానకి భర్తను పల్లెత్తు మాట అనలేదు. మౌనంగా ఏడ్చింది అంతే. ఒకసారి జానకి పిల్లల్ని తీసుకుని బీచ్కి వెళ్ళింది. రవీంద్ర, శాన్వి కూడా అక్కడికి వచ్చారు. రవీంద్ర కూతురు పూజ శాన్విని చూస్తూ, ఛీ నువ్వు బ్యాడ్, మా డాడీ మాకు కాకుండా చేశావు. మా మమ్మీ రోజు ఎంత ఏడుస్తుందో తెలుసా, గాడ్ నీకు తప్పకుండా పనిష్మెంట్ ఇస్తాడు అనేసి వెళ్ళిపోయింది. ఆమె మాటలు విని శాన్వి విసురుగా కారు తీసుకుని వేగంగా ఇంటికి బయలుదేరింది. ఆమె ఆలోచిస్తూ ఎదురుగా వస్తున్న లారీని గుద్దింది. అంతే, క్షణాల్లో పెద్ద ఘోరం జరిగిపోయింది. ఫ్రంట్ అద్దం పగిలిపోయి ఆమె ముఖమంతా గాయాలయ్యాయి. జనమంతా గుమికూడారు. స్పృహలో లేని ఆమెను ఎవరో హాస్పిటల్లో చేర్చారు. తల్లి తండ్రి హాస్పిటల్కి హుటాహుటిన వాలిపోయారు. ఆమె ముఖమంతా కట్టులతో నిండిపోయింది. రవీంద్ర మౌనంగా చూస్తున్నాడు. అతడిలో చలనం లేదు. పది రోజులు గడిచాయి. శాన్వి కళ్ళకి అద్దాలు తగిలి చూపు పోయిందని డాక్టర్లు నిర్ధారణ చేశారు. తల్లి తండ్రి ఏడ్చారు. రవీంద్ర చలనం లేని బొమ్మలా చూస్తున్నాడు. శాన్వి బోరున ఏడ్చింది. సార్ సార్ అంటూ పిలిచింది. సార్, మిమ్మల్ని మోసం చేసి మీ జీవితంతో ఆడుకున్నాను. నేను ప్రెగ్నెంట్ కాదు. అలా చెప్తే నన్ను పెళ్లి చేసుకుంటారని నాటకం ఆడాను. సార్, మీ భార్య పిల్లల్ని దూరం చేసినందుకు ఆ భగవంతుడు నాకు పెద్ద శిక్ష విధించాడు. కళ్ళు తీసేసుకున్నాడు. మీరు ఈరోజే మీ భార్య పిల్లల దగ్గరికి వెళ్ళిపోండి. మీ వాళ్ళతో మీ బొమ్మరింట్లో హాయిగా జీవించండి. నన్ను క్షమించండి అంది పశ్చాత్తాపంతో రగిలిపోతూ. రవీంద్ర మనసు పట్టలేని ఆనందంతో గువ్వలా ఎగిరిపోయి భార్య దగ్గరికి బయలుదేరాడు. జానకి పిల్లల్ని పక్కన కూర్చోబెట్టుకుని వీధి బాల్కనీలో కూర్చుని ఉంది భర్త కోసం నిరీక్షిస్తూ. రవీంద్ర బైక్ ఇంటి ముందు ఆగగానే పిల్లలు డాడీ డాడీ అంటూ వచ్చారు. ఇద్దరినీ తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. సిరివెన్నెలలా నవ్వుతూ వచ్చిన భార్యను ప్రేమగా గుండెలకు హత్తుకున్నాడు. అందరూ నవ్వుతూ ఆనందంగా తమ బొమ్మరింట్లోకి అడుగుపెట్టారు. జానకి నన్ను క్షమించు అని ఏదో చెప్పబోయాడు.
జానకి అతన్ని వారిస్తూ, ఇప్పుడే శాన్వి ఫోన్ చేసి మీ తప్పేమీ లేదని చెప్పింది. నీ భర్త పిల్లలతో హాయిగా ఉండు, మరింకెప్పుడు మీ జీవితంలో అడుగు పెట్టను, నన్ను క్షమించు అని బాధపడుతూ చెప్పింది అంటూ భర్త భుజంలో తలదూర్చింది. అతడు అనురాగం. ఇంతటితో ఈ కథ సమాప్తం అండి. ఫ్రెండ్స్, మీకు నచ్చితే కథ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు నచ్చంది ఏమైనా ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. Thank you, bye. మరో కథతో మళ్ళీ కలుస్తాను.